Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. చాలా డేస్ తర్వాత వ్లాగ్ అయితే తీస్తున్నాను. నేను ఇక్కడ మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు మొత్తం మీకైతే చూపించాలి అనుకుంటున్నాను. సో ఫస్ట్ నుంచి మీకు చూపించాలి కాబట్టి ఇంటి ముందుకైతే వచ్చాను. ఇది మెయిన్ డోరు. ఇక్కడ ఇంటి ముందు అయితే వీళ్ళు మా సెకండ్ తాత వాళ్ళు అయితే ఉంటారు. సో ఇప్పుడు వాళ్ళు లేరు, లాక్ వేసి వెళ్ళినారు, పనికి వెళ్ళినారు అనుకుంటా. ఇంకా నెక్స్ట్ మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి ఇక్కడ నుంచి మనము ఈ గల్లీలోకి వెళ్తే అమ్మమ్మ వాళ్ళ ఇల్లు ఉంటుంది. బ్యాక్ సైడ్ అమ్మమ్మ వాళ్ళు ఉంటారు. ఈ టెంట్, ఈ చైర్స్ ఇవన్నీ ఏంటనుకుంటున్నారా? ఏం లేదండి, మా అమ్మమ్మ వాళ్ళు బ్యాక్ సైడ్ కొత్త ఇల్లు కట్టుకున్నారు. సో మేము గృహప్రవేశానికి వచ్చినాము. సో అందుకే ఇవన్నీ ఉన్నాయి. ఇంకా మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు ఇది ఎంట్రన్స్, ఇది మెయిన్ డోరు. మీకు ఇంతకుముందు కార్లో వెళ్ళినప్పుడు హాయ్ చెప్పాడు కదా, తను మా సెకండ్ మామయ్య. ఇప్పుడు మీకు హాయ్ చెప్తున్నారు చూడండి, తను మా పెద్ద మామయ్య. ఇక్కడ మా పిల్లలందరూ ఉన్నారు. మా పిల్లలు అంటే మా అక్క పిల్లలు, మా మరదళ్ళు, మా చెల్లి అందరూ ఇక్కడ వాళ్ళు చిట్చాట్ చేసుకుంటున్నారు. ఇంకా నెక్స్ట్ మా మామయ్య, తిను మా పెద్ద మామయ్య. ఇట్లా వెళ్తే స్ట్రైట్ ఫస్ట్ ఈ డోర్ ఇది. ఇందులోకి వెళ్తే ఫస్ట్ పెద్ద హాల్ ఉంటుంది. ఇంకా మా తాత ఇల్లు సరిపోతలేదని బ్యాక్ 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 ఇంకా రూములు వేసుకుంటూ వెళ్తూనే ఉన్నాడు. అట్లా ఇల్లు అనేది చాలా పెద్దగా అయిపోయింది. ఇదంతా జస్ట్ క్యాజువల్ రూమ్ మాత్రమే, మొత్తం హాల్ లాగా వాడేసుకుంటారు. ఇక్కడ ఫంక్షన్ అయిపోయిన next day early morning upma వేసుకొని టిఫిన్ అయితే వేస్తున్నారు. ఇంకా మాదందరికీ చిన్న చిన్న గ్యాస్ స్టవ్ సరిపోవు కదా, పెద్ద గ్యాస్ స్టవ్ పెట్టుకొని వంట అయితే చేసుకుంటున్నాము. ఇది అమ్మమ్మ వాళ్ళ కిచెన్. ఇటు వెళ్తే ఇది హాల్ లాగా క్యాజువల్గా ఎవరైనా వస్తే కూర్చోవడానికి, మేమందరం కూర్చోవడానికి అలా యూజ్ అవుతుంది. ఇందులో వాళ్ళు వచ్చేసి మా మామయ్య ఆ బియ్యం బస్తాలు ఇంకా పత్తి అలాంటివి వేసుకుంటూ ఉంటారు. ఇందులో ఒక చిన్న గుడి కూడా ఉంటుంది, దేవుడు ఉంటాడు. ఇంకా ఇట్లనే నెక్స్ట్ రూమ్కి వెళ్తే ఇది పెద్ద మామయ్యల వంటగది. ఇప్పుడు ఏం లేవనుకోండి, అన్నీ సామాన్ తీసేశారు. కొత్త ఇంట్లోకి వెళ్ళారు కదా, అక్కడ అన్నీ పెట్టుకున్నారు. ఇంకా ఏం షిఫ్టింగ్ అన్నీ కాలేదు పూర్తిగా, కాబట్టి ఇల్లంతా గందరగోళంగా ఉంది. ఫంక్షన్ అయ్యి వన్ డే కూడా అవ్వలేదు కదా, సో అటు ఇటు చిందర వందరగా ఉన్నాయి సామాన్లన్నీ. మీకు ఇంతకుముందు చూపించాను కదా చిన్న తాతయ్య వాళ్ళ ఇల్లు అని, అక్కడ చూపించిన డోర్ అదే. వాళ్ళు అటు సైడ్ ఉంటారు, మేము ఇటు ఉంటాము. ఇంక ఇది అమ్మమ్మ వాళ్ళది దేవుడి గది. ఎలాగో కొత్త ఇల్లు కట్టుకున్నారు. ఈ ఇల్లు అంతా కూడా ఇంకా కొన్ని డేసే ఉంటుంది కావచ్చు, ఎందుకంటే ఆల్రెడీ మొత్తం కురుస్తుంది, ఇల్లు అంతా పాడైపోతుంది, పెంకుటిల్లు కదా. ఇంకా ఇందులో మాకు ఎన్నో మెమరీస్ ఉన్నాయి. ప్రతి సమ్మర్ ఇక్కడనే మేము మస్తు ఎంజాయ్ చేసేటోళ్ళము. అందుకే నేను ఈ ఇల్లుని మిస్ చేసుకోవద్దు, మళ్ళీ మళ్ళీ చూసుకోలేము కదా ఒకసారి ఇది కూలిపోయిన తర్వాత. అందుకే అన్ని మెమరీస్ని కూడా ఇట్లా స్టోర్ చేసుకోవాలంటే ఖచ్చితంగా వ్లాగ్ తీయాలి అనుకున్నాను. అందుకే వ్లాగ్ అయితే తీస్తున్నాను. మా ప్రతి ఒక్క మెమొరీ అనేది ఇక్కడ ఉన్నది, అందుకే నేను ఈ వీడియో అయితే తీస్తున్నాను.
ఇప్పుడు టెక్నాలజీ పరంగా అన్ని విధాలుగా చూసుకుంటే అందరూ డాబా ఇండ్లకైతే మారిపోతున్నారు. కానీ పెంకుటింట్లో ఉన్న మెమోరీస్ అంతా, అంటే ఎండాకాలంలో చల్లగా ఉండడము, చలికాలంలో వెచ్చగా ఉండడము, ప్రతి వెదర్ని తట్టుకోగలది ఒక పెంకుటిల్లుకు మాత్రమే ఉంటుంది. అది చాలా బాగుంటుంది. అన్ని విధాలుగా చూసుకుంటే పెంకుటిల్లు అయితే చాలా మెమొరబుల్ అందరికీ. మీకు కూడా ఖచ్చితంగా పెంకుటిల్లు ఉన్నప్పటికీ ఇప్పుడు మన స్లాబ్ ఉన్నప్పటికీ చాలా డిఫరెన్స్ ఉంటుంది. అందులో మనకు అన్నీ లేకపోవచ్చు, కాకపోతే హ్యాపీ లైఫ్ని లీడ్ చేసి ఉంటాము. చూసారు కదా, ఇదైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అండి. ఇప్పుడు ఈ రోడ్డు ఇదంతా అయింది, కానీ ఇంతకుముందు ఇది ఏవీ లేకుండా ఉంటుండే. కానీ ముందు మాత్రం చాలా స్పేషియస్గా ఉంటుంది. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, అది కొత్తిల్లు బ్యాక్ సైడ్ కట్టుకున్నారు. నేను దాన్ని ఇంకో వ్లాగ్లో మీకు కొత్తిల్లు కూడా హోమ్ టూర్ చేసి మొత్తం చూపిస్తాను. తిను మా పెద్ద మరదలు, పెద్ద మామయ్య వాళ్ళ కూతురు. ఇది అండి మా అమ్మమ్మ వాళ్ళ హోమ్ టూరు. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.